నమస్తే అండి, నేను USHA. మన కాలి బొటన వేళ్ళ పక్కన వేలు పెద్దదైతే గయ్యాళిగా ఉంటారంట కదా. మొగుడి మీద విరుచుకు పడిపోతారు, వాళ్ళదే పెత్తనం అయింది, పెద్ద నోరేసుకుని పడిపోతారు అందరి మీద. అలా ఉంటే బాగుండేదని నాకు మొట్టమొదటిసారిగా అనిపించిందండి ఆ సినిమా చూసిన తర్వాత. ఎందుకో తెలుసా, మనం నోట్లో నాలుక లేకుండా ఉంటే ఎంతమంది ఆడేసుకుంటారు. అదే మనం గయ్యాళి వాళ్ళం అనుకో, అందరూ నోరు మూసుకుంటారు. నాకు కూడా అంత పెద్ద నోరు ఉంటే బాగుండేది అనిపించింది. పెద్ద నోరు ఉండగానే సరిపోతుందా, లోపల నుంచి రావాలంటే బొటన వేలు పక్కన వేలు పెద్దదై ఉండాలి. అలా అయితే ఆటోమేటిక్గా నోరు పెద్దదైద్దంట. ఏం చేస్తాం, మనం ఇలాగా నోరు మూసుకోవాల్సింది. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, ప్రతిసారి ఏదైనా గొడవ స్టార్ట్ అయిందంటే మా వారే పెద్ద నోరేసుకుని పడిపోతారు. అలా ఆయన నోరు పెంచారో లేదో నా నోరు ఆటోమేటిక్గా మూతపడిపోతుంది. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు వింటారని చెప్పి అదొక రకమైన ఇదనమాట. అందుకని గబుక్కున నోరు మూసుకుంటాను నేనే, ఆ తగాదాని అనేది చంపేస్తాను. అదే అలసుగా తీసుకొని ఇంకా ప్రతిసారి అంతే చేస్తాడు మా ఆయన. చూసారా, మనం మెతకైతే ఎంతమంది ఆడుకుంటున్నారో. ఇదేనండి, ఇలా ఉండకూడదు, కాస్త గట్టిగా ఉండాలి, అరవాలి మనం కూడా.